జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో అయితే ప్రస్తుతం ఉన్నాము. చూడొచ్చు, ఈరోజు బీజేపీ పార్టీకి సంబంధించిన పార్టీకి సంబంధించిన నేతలు అయితే ఇక్కడ కార్యకర్తలకు సంబంధించిన వాళ్ళైతే రావడం అయితే జరిగింది. మొత్తంగా బీజేపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అయితే పూర్తి స్థాయిలో లోపల దూసుకొని వెళ్ళిన పరిస్థితి, కార్యాలయం కలెక్టర్ కార్యాలయంలోకి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూడొచ్చు, ఇక్కడ బందోబస్తు పోలీస్ సంబంధించిన ఏర్పాటు ఉన్న దాన్ని పట్టించుకోకుండా కూడా పోయిన పరిస్థితి. ఎందుకు ఏంటంటే జిల్లాకు సంబంధించిన సమస్యల మీద, అనేక సమస్యల మీద ఆ ఉన్న ఇబ్బందులను కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా అయితే గేట్ దగ్గరికి సుమారుగా కలెక్టర్ కార్యాలయాన్ని కూడా వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. మహబూబాబాద్ సంబంధించిన కార్యాలయంలో ఇది ఏంది ఏందనేది కూడా చాలా బాధాకరమైన విషయం కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించిన, ప్రజలకు సంబంధించిన ఈ యొక్క బీజేపీకి సంబంధించిన నేతలైతే పూర్తిగా మహబూబాబాద్ సంబంధించిన ఆ కలెక్టర్ కార్యాలయంతో దూసుకొచ్చిన పరిస్థితి. ఎందుకు వచ్చారు ఏందనేది కూడా వాళ్ళకు అడిగి తెలుసుకునే ప్రయత్నం. ఏంటంటే ఎందుకు డైరెక్ట్ గా నేరుగా మీరు కార్యాలయానికి వచ్చిన పరిస్థితి, ఎందుకు వచ్చారు సార్? ప్రధాన కారణం ఏంటి?
నెల్లికుదురు మండలం మునిగలగూడ గ్రామం, మాజీ ఎంపీటీసీ భర్తను. నా పేరు నల్లాని బాబారావు. బీజేపీ శాఖ నుంచి B J P ex district vice president. నా పేరు నల్లాని బాబారావు. మా గ్రామంలో ఉన్న మన స్థానిక సమస్యలు కూడా ఈరోజు గ్రీవెన్స్లకు ఇవ్వడం కోసం మా జిల్లా పార్టీ ఆదేశంతో మా జిల్లా పార్టీకి తెలియజేయడం జరిగింది. కదా వన్ మంత్ నుంచి స్థానిక ఎంపీడీఓ గారికి తెలియజేసిన కూడా ఆ బురదమయాన్ని పట్టించుకోవడం లేదు. స్థానిక పంచాయతీరాజ్ ఏఈ గారు కూడా పట్టించుకోవడం లేదు. ఈ సమస్యలు చెప్పుకోవడానికి గ్రీవెన్స్లు ఇవ్వడానికి కోసం వచ్చాం. మా సమస్య మా ఊరు నుండి అయితే మేము మా ఇక్కడున్న స్థానిక సమస్యలు, యూరియా సమస్య అయితేంది, ఈ ఎలక్షన్కు సంబంధించిన ఓటర్ లిస్టు సమస్యలు అయితేంది, ఏ విధంగా చేస్తున్నారు. మా ఇప్పటివరకు మా వివిధ రాజకీయ పార్టీలో కూడా మాకు ఏం ఇంటిమేషన్ లేదు. ఒకసారి కలెక్టర్ గారి మెమోరాండం ఇద్దాం గ్రీవెన్స్ ద్వారా అని
మరి నేరుగా డైరెక్ట్ మీరు గేట్ తీసుకొని లోపలికి పోవడం
గేటు చొచ్చుకొని రాలే. పోలీసు పోలీసు వారు అక్కడ మమ్మల్ని రెచ్చగొట్టడం, మీ విధంగా గ్రీవెన్స్కి ఇద్దామని మేము బయలుదేరే క్రమంలో మా జిల్లా అధ్యక్షుల వారు ఉన్నారు, మా స్థానిక జిల్లా నాయకులు ఉన్నారు, వారు కూడా వివరణ ఇస్తారు. ఇప్పుడు నేను మా గ్రామ పరిధిలో గ్రామ పరిధిలో మాట్లాడే వ్యక్తినే కాబట్టి మా జిల్లా నాయకత్వం ఉంది, జిల్లా అధ్యక్షుల వారు మాట్లాడు.
అయితే సమస్య ఉంటే ఏదైనా లోపలికి వెళ్ళి మాట్లాడి, మీరు డైరెక్ట్ గేట్ తీసుకొని లోపలికి వెళ్ళారు కదా, ఎట్లా ఎట్లా
గేటు మేము తీయలేదు, పోలీసు వారు పోలీసు వారు తీసిన దాన్ని మేము ఇన్కమ్ అవుట్ గోయింగ్ పోతున్న ప్రజల ద్వారా మేము రావడం జరిగింది తప్ప మేము గేట్లు పగలగొట్టు బ్రేక్లో నెట్ గేట్ల నెట్ రావడం జరగలేదు. అక్కడ మీరు తెలుసుకున్న అదే విధంగా ఉండాలి.
విజువల్స్ మాకు కనిపించాయి, మీరు పోయేటట్టు కూడా మా దగ్గర విజువల్స్ ఉన్నాయి.
సరే, మీరు మీరు ఏమైనా క్రియేట్ చేస్తే చేయాలి తప్ప మేమైతే ఆ విధంగా చేసినట్టు ఏమైనా ఉంటే మీరు మీరు లేదు లేదు అలా లేదు అలా లేదు.
అయితే విజువల్స్ లో కనబడ్డాయి, అందుకోసం. ఓకే రైట్, ఇంకా కొంతమంది వస్తాం.
మీ బీజేపీ కార్యకర్తలు అంటే సమన్వయం పాటించే వాళ్ళం, శాంతియుతంగా మాట్లాడే వాళ్ళం. ఈ విధంగానే జరుగుతుంది. ఇప్పుడు గ్రీవెన్సీలు కూడా ఇవ్వడం కూడా మా జిల్లా యంత్రాంగం కూడా అదే విధంగా శాంతియుతంగా వినతి పత్రం ఇస్తారు. మీరు అదే విధంగా చూడండి.
రైట్, మొత్తంగా అయితే సమస్యలు ఉన్నాయని కాబట్టి మేము కలెక్టర్ కార్యాలయంలో రావడం అయితే జరిగింది. ఏదో సమస్య క్రియేట్ చేయడానికి అయితే రాలేదని బీజేపీకి సంబంధించిన నాయకులు చెప్తున్న పరిస్థితి. ఇంకా కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మహబూబాబాద్ కలెక్టర్ కార్యాలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం.
దానిలో భాగంగానే వచ్చాం తప్ప ఇక్కడ ఏవో ధర్నానో రాస్తారోకోనో ఏది కాదు. మేము ఏ విధంగా అయితే సాఫ్ట్గా వచ్చామో అదే విధంగా లోపలికి వెళ్ళి జేసీ గారికి మేము మా మెమరాండం సమర్పించుకొని వచ్చేసినాం.
ఆ పూర్తి స్థాయిలో మీరు ఒకేసారి గేటు దగ్గర దూసుకుని వచ్చారని పోలీసులు చెప్తారు.
ప్రెస్ మీట్ ఉంది రాబా.
దీన్ని ఎలా ఉంటుంది? హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పండి.
మమ్మల్ని ఆపిండ్లు కాబట్టి మా కార్యకర్తలు కొంత ఆవేశపడ్డారు అంతే తప్ప దాంట్లో ఏం లేదు, ఎటువంటి ఇది కూడా లేదు. మేము ఓన్లీ మేము మెమోరాండం సమర్పించడానికి మాత్రమే వచ్చాము, వేరేది ఏది లేదు మాకు.
Okay, thank you, thank you. B S Reddy Naik దాదాపుగా నలభై ఏళ్ల పాటు పరిపాలించిన పరిస్థితి. మరి అప్పుడు అభివృద్ధి ఏమైనా చేయలేదు? అప్పుడు
పెద్దగా అభివృద్ధి అభివృద్ధి కాలేదండి.
అప్పుడు ఏం అప్పుడు ఏం చేయలేదు, ఇప్పుడు ఏం చేయలేదు.
ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నది. ఇప్పుడు రామచంద్ర నాయక్ వచ్చినాడు, ఆయన అంతనే ఉంది.
ఆయన అంతే.
ఇప్పుడు మాకు సమస్యల మీద మేము వినతిపత్రం వేయడానికి మేము కలెక్టర్ గారి కాడికి వచ్చినాం. ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. మాకు ఎక్కడిది అక్కడే ఉండి ఏ సమస్యలు కూడా సాల్వ్ కావాలి.
ప్రధాన ప్రధానంగా డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో సమస్య ఏముంది ప్రస్తుతానికి
ప్రతి ఒక్క సమస్య ఉన్నదండి. దానికి తీయాలంటే చాలా ఉన్నాయి సమస్యలు.
చెప్పండి.
ఒకటి డ్రైనేజ్ సమస్య ఉన్నది, ఒకటి వాటర్ సమస్య ఉన్నది, ఒకటి లైటింగ్ ఉన్నది, ఒకటి చెత్త చెదారం దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు, పందుల సమస్య ఉన్నది, మెయిన్ కోతుల సమస్య ఉన్నది. రైతులకి సరైన యూరియా కూడా రాష్ట్రం కేంద్రానికి సరిగ్గా రాసి ఇవ్వకపోవడం వల్ల ప్రతి ఒక్క రైతులకి సమస్యతో చాలా ఇబ్బంది పడతారు.
ఇప్పుడు ప్రధానంగా మీరు డోర్నకల్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఉన్నారు, డిప్యూటీ స్పీకర్గా కూడా అతనికి అవకాశం ఇచ్చి, మరి మీ యొక్క బాధ సాధలు అనేది డోర్నకల్ కాన్స్టిట్యున్సీ చేసిన ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ మీ తీసుకెళ్లారా దృష్టికి?
తీసపోయినా సార్, తీసపోయినా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మాకు టైం రాలేదు, మేము మొన్ననే ఎక్కినాం, వచ్చినాక మేము అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. కానీ ఎక్కడ ఏం చేయట్లేదు, ఏం పట్టించుకోవట్లేదు. వాళ్ళ వాళ్ళ కార్యకర్తలను వాళ్ళ నాయకులను కాపాడుకోవడం సరిపోతుంది సార్.
చివరికి ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం? ఇప్పుడు మీదేమో సంబంధించి కేంద్రంలో మంచి ప్రభుత్వం ఉంది, మరి ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నిధుల్లో ఆ అవకతవకలు చూపిస్తుంది, కాస్త కూస్తగా చూసి ఏదో సౌతి తల్లి ప్రేమ చూపిస్తుందని ఆ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు చెప్తున్న కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. మరి దీన్ని ఎలా మీరు
దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మాకు ఏం సరి అయిన డెవలపింగ్ లేదు. డోర్నకల్లు పేరుకే డోర్నకల్లు. రెడ్డి నాయక్ గారు ఉన్నప్పుడు మొత్తం మరిపేట డెవలప్ చేసుకున్నాడు. రామచంద్ర నాయక్ గారు వచ్చినప్పుడు ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది, ఎక్కడ డెవలప్ కాలే, ఎక్కడ నిధులు అక్కడే పోతున్నాయి, ఎక్కడిది ఎక్కడ కేంద్రం నుంచి నిధులు వచ్చాయి వస్తూనే ఉన్నాయి, చేసే పనులు వీళ్ళు చేస్తూనే ఉన్నారు.
మరి కేంద్రం నుంచి వస్తున్నాయి అంటున్నారా మీరు నిధులు? మరి వాళ్ళు రావట్లేదు అంటున్నారు.
కేంద్రం నుంచి ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ప్రతి ఒక్క మున్సిపాలిటీకి, ప్రతి ఒక్క గ్రామానికి కేంద్రం నుంచి నిధులు వస్తున్నాయి. వచ్చినా కూడా నిధులు ఎక్కడి నుంచి ఎక్కడే సోహా చేస్తారు.
ఇప్పుడు దాకా కేంద్రంలో ఉన్న నిధులే ఉపయోగిస్తారు. ఇప్పుడు దాకా రాష్ట్రం నుంచి వచ్చే నిధులు ఏమీ రావట్లేదు. కేంద్రం నుంచి వచ్చే నిధులే లైట్లు అయితేంది, అవి అయితేంది, కేంద్ర పథకాలే వస్తున్నాయి. రాష్ట్ర పథకాలు ఒకటి కూడా అమలు కాలేదు.
దాని మీదనే మీరు ప్రస్తుతంగా వచ్చారులే కానీ గతంలో ఎమ్మెల్యేగా రెడ్డి నాయక్ అయితే పూర్తి స్థాయిలో నలభై ఏళ్ల పాటు ఈ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో పనిచేసిన వ్యక్తిగా ఉన్నారు. మరి అతను అభివృద్ధి ఏం చేయలేదా? మరి అక్కడ ఇన్ని సమస్యలు ఒకేసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతుంది, మరి ఒకేసారి అని చెప్తున్నారు. గతంలో అతను బీఆర్ఎస్కి రెండు సార్లు చేసిన, గతంలో ఆరు సార్లు ఏమో నాలుగు సార్లు ఏమో కాంగ్రెస్ చేసిన పరిస్థితి.
ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎటు పోయే, బస్ స్టాండ్ ఎటు పోయే, మొత్తం
దీన్ని ఎలా చూస్తారు?
గతంలో ముప్పై సంవత్సరాల పరిపాలన అంతే ఉంది.
ఎటు పోయింది?
ఇప్పుడు రెండు సంవత్సరాలు రెండు రెండు సంవత్సరాల క్రితం పరిపాలన కూడా అంతే ఉంది.
మాట్లాడతాను.
రెడ్డి నాయక్ చేసింది ఏం లేదు, వచ్చి రామచంద్ర నాయక్ చేసేదే ఉంది. కేంద్రంలో ఉన్న సర్కారు మళ్ళీ రాష్ట్రంలో వస్తే కానీ అభివృద్ధి చెందుతుంది.
డబల్ ఇంజన్ సర్కారు రావాలి మాకు.
డబ్బులు రావాలి.
ఓకే, అయితే
డబల్ ఇంజన్ సర్కారు వస్తేనే డెవలప్ అవుతుంది.
కనీసం బస్ సౌకర్యాలు లేవండి ఊర్లకి.
పేదోడికి న్యాయం కావాలంటే డబల్ ఇంజన్ సర్కారు రావాలి.
ప్రతి ప్రతి ఊరికి బస్ సౌకర్యం డోర్నకల్ మండలం వరకు ఏ ఊరికి సరైన బస్ సౌకర్యాలు లేవు. బస్ స్టాండ్ ఉందనే కానీ దాన్ని ఉపయోగించుకోవడం ఉపయోగపడని
అవును, బస్ స్టాండ్ పరిస్థితి ఏంది?
బస్ స్టాండ్ దేనికి ఉపయోగపడకుండా సాయంత్రం అయ్యేసరికి అన్ని
పందులు పందులకు ఉపయోగపడుతుంది.
పందులు పందులు బర్రెలు గొర్రెలు
అరాచక పనులకు ఉపయోగపడుతుంది.
రైట్ అండి, చూశారు కదా. మొత్తంగా అయితే డోర్నకల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి చూస్తే మేధావులు, పెద్ద పెద్ద నాయకులు ఎక్కడ ఉన్నారంటే అది డోర్నకల్ కాన్స్టిట్యున్సీ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు, టోటల్ సత్యవతి రాథోడ్ గతంలో అక్కడ సంబంధించిన ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత రెడ్డి నాయక్ వరుసగా విజయాలు సాధించిన అక్కడ డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో మాత్రం నానా పైసా పని చేయలేదని సంబంధించిన డోర్నకల్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన ఆ కార్యకర్తలు అక్కడ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అయితే ప్రజాప్రతినిధులు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు మాటకే పరిమితం అయ్యారు అని వాళ్ళ బాధలు అయితే రోధిస్తున్న పరిస్థితి ఇది. మొత్తంగా ఈ కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పరిపాలన, గతంలో బీఆర్ఎస్ తొమ్మిది నుంచి పది సంవత్సరాలు పరిపాలించిన కాస్త కూస్తా ఏదో పని చేసినట్టు చేసి యాక్షన్కి పరిమితం అయ్యారని కూడా సంబంధించిన నేతలు చెప్తున్న పరిస్థితి, కార్యకర్తలు చెప్తున్నారు. అయితే ప్రభుత్వాలు మారుతున్న ప్రజల జీవితం మారని పరిస్థితులు ఈ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన ఆ సమస్యల మీద బీజేపీ సంబంధించిన కార్యకర్తలు కూడా రావడం జరిగింది. ఇది చూడొచ్చు, టోటల్గా ఇక్కడ సమస్యలతోనే వలయంలో వచ్చిన పరిస్థితి.
ఇవాళ రాష్ట్ర మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాలలో ర్యాలీ.
చెప్తే నువ్వు చెప్తే
మన సమస్యలు ఏంది?
దగ్గర ఉండే దగ్గర ఉండే చెప్పు,
స్టేట్ గా
చెప్పండి, ఏంటి సమస్య, ఎందుకు వచ్చారు మీరు?
కలెక్టర్ గారికి ఎనిమిది పత్రం చేయడానికి వచ్చాము. స్థానిక ఎలక్షన్లో ఉన్న ఇప్పుడు మాకు
సమస్యల మీద ఆయన కూడా
సమస్యల మీద, ఏరియా సమస్యలు వగేరా వగేరా అన్ని సమస్యలు ఉన్నాయి కదా, వాటి మీద మేము పత్రం చేయడానికి.
మరి డైరెక్ట్ లోపలికి వెళ్ళారు కదా, గేటు దగ్గర కలెక్టర్ కార్యాలయం వినతి పత్రం ఇవ్వాలంటే మీరు ఏమైనా సమస్య డైరెక్ట్ లోపలికి వెళ్ళారు కదా,
లోపలికి ఏం వెళ్ళలేదు, ఆల్రెడీ అవుట్ గోయింగ్ తీసి ఉంటే వెళ్ళిపోయాను.
లోపలికి. మీరు చెప్పండి సార్, ఎందుకు ప్రధాన ఇక్కడ కారణం ఏంటి అసలు రావడం?
ప్రధాన కారణం ఏంటంటే ఈ వచ్చే వచ్చే ఎలక్షన్లలో ఈ ఓటర్ జాబితాలు కొన్ని సడలింపు జరగాల్సి ఉంది.
గట్టిగా మాట్లాడాలి
వాటి మీద అలాగే యూరియా కొరత ఒకటి, రైతులు చాలా ఇబ్బంది పడుతుంది. దాని మీద వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం.
సార్, మీరు చెప్పండి, ఏ ఊరు నుండి వచ్చారు, ఇక్కడ మీ ఏ నియోజకవర్గం
మా మాది డోర్నకల్ మండలం,
మాది డోర్నకల్ మండలం.
మీరు చెప్పండి.
ఎన్ఆర్ఎం గ్రామం. మాకు రకరకాల సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య ఉన్నది, రోడ్ల సమస్య ఉన్నది, లైటింగ్ సమస్య ఉన్నది. అన్ని సమస్యల మీద మేము కలెక్టర్ గారికి వచ్చి మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాం. అంటే కొద్దిగా మమ్మల్ని డిస్టర్బెన్స్ చేసిర్రు పోలీసు వాళ్ళు. మాకు కూడా.
ఏం దిలీపు?
ఏదో చేయరాదు సార్.
సార్ నమస్కారం సార్.
ప్లీజ్ సార్, వాళ్ళు ఇబ్బంది పెట్టద్దు.